Hi friends, welcome to my channel. అందరు బాగున్నారా? ఎలా ఉన్నారు? మొన్న సండే 12 తారీఖు జరిగిన సెలబ్రేట్లో ఏంటంటే దసరా ఎవరు జరుపుకోలేదా ఎక్కువ? ఏంటంటే దుబాయ్లో అయితే మొన్న ఈవెంట్ జరిగింది. నేనైతే వెళ్ళలేకపోయినా, ఎందుకంటే టైం దొరకలే నాకైతే. నేనైతే వెళ్ళలేకపోయినా. అందరైతే బాగా మంది వెళ్ళారు ఈవెంట్. మన తెలంగాణలో బాగా మంది అయితే వచ్చిర్రు. గాయకారులు, సెలబ్రేట్లు, మంచి మంచి వాళ్ళు అంతే వచ్చారు. నేనైతే వెళ్ళలేకపోయినా, ఎందుకంటే టైం సరిపోలే, డ్యూటీ అవర్స్ ఉండే, మనకు టైం వీలు కాలే. ఎందుకంటే మీరు అందరు వెళ్ళిర్రు, ఇంకా దసరా మంచి జరిగిందట. నేను మా ఫ్రెండ్స్ని అడిగిన, కానీ మనకు ఆ వీడియో అందలే. మా ఫ్రెండ్ అయితే పోలేదట, మా ఫ్రెండ్ డ్యూటీ ఉన్నప్పుడు పోలే. మీ అందరికీ దసరా అందరికీ ఎలా జరిగింది, ఏంది అన్నట్టు, దుబాయ్లో ఎలా చేసిర్రు, ఏం సంగతి అన్నట్టు మొన్న చేసిర్రు మంచిగానే. ఆ ఈవెంట్ అయితే మస్తు సక్సెస్ఫుల్గా అయిందంట దుబాయ్లో అయితే. నేనైతే వెళ్ళిన వాళ్ళందరూ అయితే మంచిగా చెప్పారు. మీ అందరికీ ఇంకా మా వీడియోని సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. jadiBhaskar YouTube channel.